గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయపునే గౌరమ్మ.
గుమ్మాడి సెటు కింద ఆట సిలకాలార పాట సిలకాలార కలికి సిలకాలార కందుమ్మ గుడ్డలు రాను నడుగులు తీరుద్దరాశలు తారు గొరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ ఉద్రాశ కాయపునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ ఉద్రాశ కాయపునే గౌరమ్మ.
ఉద్రాశ చెట్టు కింద ఆట చిలకలార పాట చిలకలార కలికి సిలకలార కందుమ్మ గుడ్డలు రానువో నడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ.